ఇవాళ వీడియో వచ్చేసి ముంత మసాలా చేస్తున్నానండి. ముందుగా అయితే కార్న్ఫ్లేక్స్ నేను వేయించేసుకుంటున్నాను అండి ఈవినింగ్ స్నాక్స్లోకి. ఇప్పుడు ఇందులోకి కొన్ని పల్లీలు వేయించేసుకుందామండి. పల్లీలు అయితే ఇంకా వేగిపోయినాయండి, నేను పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. ముందుగా అయితే ఒక గిన్నెలో మురుమురాలు వేసేసుకుందామండి. ఇప్పుడైతే కార్న్ఫ్లేక్స్ వేయించి పెట్టేసుకున్నాం కదా, ఇవి కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడైతే పల్లీలు వేసుకుందామండి, వేయించి పెట్టేసుకున్నాం కదా. పచ్చిమిర్చి అండి, ఒక టమాటా అండి, నెక్స్ట్ కీరా అండి, వన్ టీ స్పూన్ కారం అండి, వన్ టీ స్పూన్ సాల్ట్ అండి. ఇప్పుడు అన్నీ మంచిగా పూర్తిగా కలిపేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే, పిల్లలకైనా మనకైనా కానీ. ఇప్పుడైతే ప్లేట్లోకి వేసేసుకుందామండి. ఫైనల్గా దీనిపైనుంచి నిమ్మరసం పిండేసుకుందామండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందామండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే ముంత మసాలా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.